మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
నమస్తే, welcome to Manam T V. ప్రస్తుత రాజకీయాల గురించి మనతో మాట్లాడడానికి సీనియర్ అనలిస్ట్ Krishna Kumari గారు మనతో ఉన్నారు. నమస్కారం మేడం.
నమస్తే.
మేడం, నిన్న అసెంబ్లీ సెక్షన్లో అంటే ఒక త్రీ ఫోర్ డేస్ నుంచి హోరాహోరీగా జరుగుతున్నాయి. అయితే నిన్న దానం నాగేందర్ గారు అంటే బూతులు తిట్టారు. అంటే నీ అమ్మ బయటికి రా చూసుకుందాం, బయట రోడ్ల మీద కూడా తిరగనివ్వను అంటూ కొన్ని వ్యాఖ్యలు చేయడం జరిగింది. ఇలాంటి పదజాలం అసెంబ్లీలో చేయడం ఎలా చూడొచ్చు అంటారు మీరు?
ఎవరు సహిస్తారు, ఎవరు సమర్థిస్తారు? అసలు ఏమాత్రం సమర్థించే విషయం కాదు. కాకపోతే ఈ రాజకీయ నాయకులందరూ వాళ్ళు ఒకటి అనుకుంటే ఇంకొకటి జరుగుతుంది. అది జరిగినప్పుడు ఏమవుతుందంటే వాళ్ళు అనుకున్నది జరగకపోయేసరికి, పైగా జరిగేది కూడా వాళ్ళకి అనుకూలంగా లేకపోయేసరికి వాళ్ళకి ఏంటి చేయాలో అర్థం కాక అసహనానికి గురవుతున్నారు. ఇప్పుడు వీళ్ళంతా అనుకుంది ఏంటంటే కాంగ్రెస్ ఈ విధంగా పుంజుకుంటుంది అని అనుకోక టీఆర్ఎస్లో నుండి గెలిచారు. కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన తర్వాత టీఆర్ఎస్ వాళ్ళు ఎలాగో ఇప్పుడు మాకు ఎలా అయితే ప్రజలు అధికారం ఇచ్చారో వాళ్ళకు కూడా అలాగే ఇచ్చారు అని వీళ్ళు కొంచెం నోరు మూసుకుని ఉంటే బాగుండేది.
అవును,
వీళ్ళు ఏం చేశారు, మేము పడగొడతాం, ఇది మూడు నెలలే ఉంటుంది, ఇది మూడు నెలలే ఉంటుంది అంటే రేవంత్ రెడ్డి కూడా ఏం చేశాడు, అసలు ఇప్పుడు నాకేం కర్తవ్యం ఏంటి అని ఆలోచించి వస్తాననే వాళ్ళు ఎవరున్నారా వాళ్ళందరినీ తీసుకుందాం అనుకున్నాడు.
<laughs> అంటే ఎవరెవరు రెడీగా ఉన్నారు వాళ్ళందరూ లాగేసుకుంటున్నాడు.
సరే తీసుకుందాం అనుకున్నాడు. ఇప్పుడు కేసీఆర్ కూడా ఒకప్పుడు ఇలాగే తీసుకున్నాడు, అవసరం ఉన్నా లేకపోయినా తీసుకున్నాడు కాంగ్రెస్ పార్టీని చంపటం కోసం.
అవును,
అయితే తీసుకున్నప్పుడు కా కేసీఆర్ ఏం చేశాడంటే కొంచెం వెనకమాల బ్యాక్ యార్డ్లో కట్టేశాడు వాళ్ళందరినీ. కట్టేసి సంఖ్య అంతా సరిపోయిన తర్వాత అది టీడీఎల్పీ కావచ్చు, కాంగ్రెస్ నుంచి కావచ్చు, ఎవరి దగ్గర నుంచి తీసుకున్నా ఏం చేశాడంటే సంఖ్యాపరంగా తను విలీనం చేయడానికి అవకాశం ఉన్నంత పనికొచ్చేంత సంఖ్య వచ్చిందాకా వెయిట్ చేసి అప్పుడు గేటు ముందు తీసుకొచ్చి నుంచోబెట్టాడు వీళ్ళని. వీళ్ళే నా పార్టీలోకి అభివృద్ధి కోసం వస్తున్నారు అని చెప్పి అభివృద్ధి తారక మంత్రం చెప్పాడు.
అవును.
చెప్తే ఇంకా అది అలా ఉండిపోయింది. సరే ఇప్పుడు కాంగ్రెస్కి అవకాశం వచ్చింది. కాంగ్రెస్కి అవకాశం వస్తే కాంగ్రెస్ తీసుకుంటుంది అని చెప్పి వాళ్ళు ఒకప్పుడు మా పార్టీలోంచి మీ పార్టీలోకి తీసుకుంటున్నారు అన్నప్పుడు ఏ విధంగా మాట్లాడారో కేటీఆర్ కావచ్చు, కేసీఆర్ కావచ్చు, మాట్లాడిన మాటలన్నీ వాళ్ళు ఇప్పుడు మర్చిపోయి మళ్ళీ వీళ్ళు ఇదే పల్లవి అందుకున్నారు, మా పార్టీలోంచి ఎట్లా తీసుకుంటారు.
అంటే అయితే అప్పట్లో రేవంత్ రెడ్డి గారు కూడా ఎవరన్నా మా పార్టీలో రావాలంటే రాజీనామా చేసి నాకు వచ్చాకే తీసుకుంటామని చెప్పేసి అనడం కూడా జరిగింది కదా
కాకపోతే అన్నారు అప్పుడు ఎవరైనా అలాగే చెయ్యాలి అన్నారు. అయితే ఈ మాటల మీద నిలబడటాలు అనేది రాజకీయ నాయకులు మర్చిపోయి చాలా రోజులు అయిపోయింది. వీళ్ళ వీళ్ళ దగ్గర నుంచి మనం అది వెతికితే నేతి బీరకాయలో నెయ్యి ఎతికినట్లే. ఇప్పుడు ఫస్ట్ అబద్ధం ఎవడా ఎవరాడారు అని చూడాలి అంటే మనం పని పాట వదిలేసేసి ఆ ఆర్కివ్స్లోకి వెళ్ళాలి, పురావస్తు శాస్త్రంలోకి వెళ్ళాలి. అందుకని ఏది ఏమైనప్పటికీ వీళ్ళు ఎందుకు ఇంత సంయమనం కోల్పోతున్నారు, ఎందుకు ఎక్కడ ఉండాల్సినట్లు ఒక ప్రైవేట్ మీటింగ్లో మాట్లాడుకునే మాటల్ని ఒక పబ్లిక్ అసెంబ్లీలో ఎలా మాట్లాడతారు? ఒక వీధి పోరాటాలు చేసే వీధి గుం వీధి గుండాలాగా బిహేవ్ చేయటం ఎంతవరకు కరెక్టు అని అంటే కరెక్ట్ కాదని వస్తుంది ఆన్సరు.
తప్పు కదా మేడం అట్లా. హ్మ్.
అయితే ఇప్పుడు ఈ ఈ గందరగోళం అంతా జరగడానికి ఒక రకంగా స్టార్టింగ్ స్టార్టింగ్లో కేసీఆర్ వాళ్ళు కొంచెం కేటీఆర్ కాస్త అరిసినా కానీ బీజేపీ వాళ్ళు కూడా వాళ్ళకి తోడయ్యి ఇది పడిపోద్ది పడిపోద్ది అని చెప్పి చెప్పినప్పటికీ తర్వాత కాస్త సైలెంట్గా ఉన్నారు.
హ్మ్. అవును.
మళ్ళీ ఇప్పుడు సమావేశాలు మొదలెట్టిన తర్వాత మళ్ళీ పైగా వాళ్ళు ఏం చేశారు, ప్రతి క్షణము కూడా గెలిచిన పార్టీని, అధికారంలోకి వచ్చిన పార్టీని శల్య పరీక్షలు శీల పరీక్షలు చేయటం మొదలెట్టారు.
హ్మ్.
ఇప్పుడు ఎవరికైనా ఇప్పుడు క్లాస్ మారారండి పిల్లలు అనుకుందాం, మారిన వెంటనే గత సంవత్సరం ఫైనల్ పరీక్షలో మార్కులు ఎలా వచ్చినాయి ఇలా వచ్చేస్తాయా?
హ్మ్.
ఇప్పుడే రావు కదా.
రావు.
వీళ్ళకి కూడా కొంచెం టైం ఇవ్వాలి కదా, ఒక ఆరు నెలలు ఒక సంవత్సరము అసలు వీళ్ళు ఏం చేస్తారు ఎలా చేస్తారు చూసి అప్పుడు వీళ్ళకి మార్కులు వేయడం స్టార్ట్ చేయాలి. వీళ్ళు ఏం చేశారు, వచ్చిన తెల్లారి నుంచి మీరు హా ఆరు హామీలు అమలు చేయలేరు, ఇది ఇది పడిపోయే గవర్నమెంటు ఇలా మాట్లాడేసరికి ఇప్పుడు ఈ వెళ్ళిన వాళ్ళ పరిస్థితి త్రిశంకు స్వర్గంలోకి అయిపోయింది.
హ్మ్. <chuckles> హ్మ్.
ఎవరు ఈ దానం నాగేందర్ కావచ్చు, ఇంకొకళ్ళు కావచ్చు, ఇంకొకళ్ళు, వీళ్ళందరూ ఇప్పుడు ఏంటి చేయాలా అర్థం కావట్లా.
హ్మ్.
పోనీ నిజంగానే రాజీనామా చేసి మళ్ళీ పోటీ చేద్దామంటే బోలెడు డబ్బులు డబ్బులు ఖర్చు పెట్టకపోతే ఎలక్షన్స్, ఇప్పుడు మొన్న ఎలక్షన్లో ఖర్చు పెట్టిన డబ్బులు ఇంకా సంపాదించుకోవాలా వీళ్ళు, ఇప్పుడు మళ్ళీ ఖర్చు పెట్టాలి డబ్బులు అని అంటే వీళ్ళకి బాధ అయిపోద్ది.
జరగవు. హ్మ్. హ్మ్.
ఇప్పుడు డబ్బులు ఇవ్వకపోతే జనాలు ఓట్లు వేసేటట్టు లేరు, మందు పంపించకపోతే వేసేటట్టు లేరు.
<chuckles>
అసలు ఎలక్షన్స్ అనేది అనేసరికి వీళ్ళకి చలిజ్వరం వచ్చేస్తుంది.
హ్మ్.
ఇప్పుడు మళ్ళీ పాతకాలంలాగా టీఆర్ఎస్తోనూ ఉండలేరు, ఈ కొత్త కాంగ్రెస్ పార్టీలోకి రాలేరు.
రాలేరు.
ఈ పరిస్థితిలో ఒక రకంగా చాలా ఇంబ్యాలెన్స్ అయిపోయాడు ఎవరు, దానం నాగేందర్.
అవును.
దీనికి తోడు అంతకుముందు అంతకుముందు రోజు రేవంత్ రెడ్డి కూడా ఏ మాటకు ఆ మాట ఇంబ్యాలెన్స్ అయ్యాడు.
హ్మ్. అవును. అవును.
రే రేవంత్ రెడ్డి ఇంబ్యాలెన్స్ అవట అనడం జరిగింది.
సమితా గారిని కూడా అనడం జరిగింది కదా అసెంబ్లీలో.
అయితే ఆయన ఉద్దేశం ఏంటి అంటే, ఇప్పుడు కొత్త ప్రభుత్వం ఏర్పడింది, మాకు సహకరించరా, ప్రతిపక్షం కూడా సహకరిస్తేనే అధికార పక్షం పరిపాలన చేయగలరు.
హ్మ్. కే కేటీ కేటీఆర్ గారు అంటున్నారుగా మీ ప్ర- మీరు చేసే ప్రతి దానికి మేము సహకరిస్తాం అనేసి.
ఏం సహకరిస్తానంటున్నారు? ఏం చేసినా ఇది చేయలేదు చేయలేదు అంటున్నారు. ఇప్పుడు రుణమాఫీ చేశామంటున్నారు. రుణమాఫీ ఎక్కడ చేశారు? పది మంది అప్లై చే పది మందికి ఇవ్వాల్సి ఉంటే మీరు ఆరుగురికే నలుగురికే ముగ్గురికే ఇచ్చారు అని చెప్పి వాళ్ళని అసలు వాళ్ళని ఇప్పుడు కొత్త ప్రభుత్వం అన్నప్పుడు పైగా పది సంవత్సరాల తరువాత అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ పార్టీ
హ్మ్.
వాళ్ళల్లో వాళ్ళకి ఒక వంద సందుబాటు సర్దుబాట్లు ఉంటాయి.
హ్మ్.
కొంచెం రెండో వాళ్ళని కూడా కుదురుకొని ఇవ్వాలి కదా.
అవును.
అలా లేకోకుండా అదే అంతకుముందు గనక ఏదన్నా పరిపాలన గురించి మాట్లాడితే ఇప్పుడే పుట్టిన పసిపాప, ఇప్పుడే పుట్టిన శిశువు, అప్పుడే అందరూ కలిసి వచ్చేస్తారా అని కేటీఆరే మాట్లాడాడు.
హ్మ్. అవును.
ఇప్పుడు తెలంగాణ అనేది ఇప్పుడే పుట్టిన పసిపాప
హ్మ్.
అని చెప్పి మాట్లాడారు. మాట్లాడిన వాళ్ళు వాళ్ళకైతే రిజర్వేషన్స్ ఇచ్చుకుంటున్నారు, రెండో వాళ్ళకైతే రిజర్వేషన్స్ ఇవ్వట్లా. అక్కడ వస్తుంది ప్రాబ్లం.
హ్మ్. ఓకే.
నాకైతే ఒక రూలు, మీకైతే ఒక రూలు. ఈ పరిస్థితుల్లో సబితా ఇంద్రారెడ్డి, సునీత లక్ష్మారెడ్డి, అది ఒక రకంగా చూసుకుంటే కాంగ్రెస్ పార్టీలోని అంతర్గత వ్యవహారం, దాన్ని అసెంబ్లీలో మాట్లాడాల్సిన అవసరం లేదు.
ఓకే.
కానీ రేవంత్ రెడ్డి ఎత్తుకుని మాట్లాడేసరికి అరే భలే అవకాశం దొరికింది మనకి అని చెప్పి దీన్ని కొంచెం పెద్ద చింకి చాటంతా చేసి సబితమ్మ కన్నీళ్ళు పెట్టుకొని దీని నుంచి ఒక పొలిటికల్ గెయిన్ చేయాలి, చేసుకోవాలి అని అను అనుకున్నారు.
దీన్ని కొద్దిగా పెద్దది చేశారు అంతే. <chuckles> ధర్నా చేశారు. హ్మ్. సింపతి క్రియేట్ చేద్దాం అని ఒక పాయింట్ ఆఫ్ వ్యూలో.
సరే, అది జరిగింది ఆ రోజు. ఒక రకంగా అరే డామిట్ కథ అడ్డం తిరిగింది, మనం ఒకటి అనుకుంటే ఇంకోటి అయింది అని అంతర్మదనంలో ఉన్న సమయంలో దానం నాగేందరు మైక్ ముందుకు వచ్చి మాట్లాడటం మొదలెట్టేసరికి రాజీనామా చేసి మాట్లాడు అనేసరికి అతనికి కోపం వచ్చిందనమాట.
ఓకే.
కోపం వచ్చి అతను అలా మాట్లాడాడు.
హ్మ్.
ఏది ఏమైనా మీకెంత ఇబ్బందులున్నా ఎన్ని బాధలున్నా
కానీ ఎంత కోపం వచ్చినా సరే అసెంబ్లీలో మాల మాట్లాడకూడదు.
అస్సలు మాట్లాడకూడదు.
ఇంకొక విషయం ఏంటంటే అలాంటి పదజాలం వచ్చినందుకు గాను స్పీకర్ అతను సస్పెండ్ చేసే అవకాశం కూడా ఉన్నా సరే చేయలేదు.
సస్ అసలు కనీసం అతన్ని ఎక్స్ప్లెనేషన్ అడగాలి,
అడగలేదు. అడగలేదు కూడా.
అడగాలి అడగాలి దా ఆ మాటల్ని అతను ఎక్స్ప్లెనేషన్ ఇచ్చిన తర్వాత రికార్డుల నుంచి తీసేసేయాలి.
హ్మ్. హ్మ్.
నార్మల్ ప్రొసీజర్ అయితే ఇది. కానీ
హ్మ్.
వడ్డించేవాడు మనవాడైతే ఎక్కడ కూర్చున్నా అందుద్ది మనకు అన్నట్లు.
<chuckles> ఓకే.
ఇప్పుడు వాళ్ళ గవర్నమెంట్ కాబట్టి పైగా ఇప్పుడు అసలు పార్టీలో ఉండే వాళ్ళకన్నా వేరే పార్టీ నుంచి వచ్చే వాళ్ళకి ఎక్కువ గౌరవం దక్కుతుంది ఒక రకంగా.
ఓకే.
ఆ రకంగా దానం నాగేందర్కి నిన్న అక్షింతలు పడలేదు. కానీ మనం ఊరుకోం కదా, అందుకని ఏది ఏమైనా
హ్మ్. అవును. మీలాంటోళ్ళు ప్రశ్నిస్తేనే కదా మేడం అట్లాంటోళ్ళకి బుద్ధొచ్చేది.
సభా సాంప్రదాయాలు అనేది ఉంటుంది, మంచి మర్యాద అనేది ఉంటుంది, ఏమి మాట్లాడొచ్చు ఏమి మాట్లాడకూడదు అనేది ఉంటుంది.
హ్మ్.
అసలు నాకు అనిపిస్తుంది అసలు వీళ్ళందరినీ బళ్ళో వేసి చదువు చెప్పాలా, చదువు చెప్పాల్సిన అవసరం ఉందా అనిపిస్తుంది.
Okay. <chuckles>
ఏది ఏమైనప్పటికీ కూడా మనం తీవ్రంగా ఖండిస్తూ ఇంకొకసారి ఇలాంటిది రిపీట్ కాకుండా చూసుకోవాలని కోరుకుంటున్నాను.
Okay. Thank you madam. Thank you madam. Thank you so much.
Thank you.